అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety four date of birth, six feet height, M S complete అయింది. సైట్ సైట్ మేనేజర్గా ఆస్ట్రేలియాలో జాబ్ చేస్తున్నాడు. వన్ ఫార్టీ కే ప్యాకేజ్లో ఉన్నాడు. ఆస్ట్రేలియా పిఆర్ కూడా ఉంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో ఆస్ట్రేలియా వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, లేదా ఆల్రెడీ ఆస్ట్రేలియాలో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు. రెడ్డి క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety five date of birth, five seven height, M B B S complete అయింది. ఎండి కూడా చేశాడు, డాక్టర్గా చేస్తున్నాడు. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో డాక్టర్ వధువు కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety date of birth, five seven height, B Tech complete అయింది. IT మేనేజర్గా జాబ్ చేస్తున్నాడు. నలభై లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. Well settled family. ఈ అబ్బాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి.